నమస్తే అండి. నేను రెండు తమలపాకులు తీసుకున్నాను, నా- మూడు వెల్లుల్లి తీసుకున్నాను, ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని చిన్న కట్ చేశాను. నూరడం నూరుకోవచ్చు, లేదంటే ఇట్లా చిన్న కట్ చేసుకొని ఇగో ఈ తేనె తీసుకున్నాను. ఈ తేనె తీసుకొని ఇగో ఇలా పోసి పోసి పాన్లాగా మడత పెట్టుకొని తినేసేయాలి. ఇది తినడం వల్ల మీకు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉండదు, మీకు వాల్స్లో కొల హార్ట్ ప్రాబ్లం అసలే రాదు, హార్ట్ అటాక్ రాదు. హండ్రెడ్ పర్సెంట్ దయచేసి నమ్మండి. ఎందుకంటే ఫ్రీగా వీడియో చెప్తున్నాం కదా, దీనికి విలువ ఉండదు. రేపు కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి వాల్స్ బ్లాక్ అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మీరు స్టంట్లేసుడు, హార్ట్ ఆపరేషన్ చేసుడు, లేకుంటే హాస్పిటల్ దాకా పోకుండా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే అప్పుడు తెలుస్తుంది దీని విలువ మీకు. కనుక దీన్ని నిర్లక్ష్యం చేయకండి. దీన్ని పాన్లాగా అందరూ అలవాటు చేసుకోండి. ఇది అందరికీ మంచిది. పూర్వం పెద్దలు పాన్ పాన్ ఇచ్చేవాళ్ళు. ఎందుకు ఇచ్చేవారు? భోజనం చేసినాక డైజెషన్ కావడానికి, కొలెస్ట్రాల్ ఫామ్ కాకుండా ఉండడానికి ఇది. కనుక దయచేసి మీరు అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ తినొచ్చు. దీన్ని ఒక వ్యసనంగా చేసుకొని హార్ట్ అటాక్ ప్రాబ్లం రాకుండా ఇది ఇంకా ఎన్నో రోగాలకు కూడా పనిచేస్తున్నాయి. దయచేసి నమ్మండి. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే Ramana Ayurvedic, Adarsh Nagar, Korutla, nine double four zero five four double two six eight. దయచేసి అందరూ వాడండి. అందరూ హార్ట్ అటాక్ నుంచి హార్ట్ అటాక్ బారిన పడకుండా కాపాడుకోండి.